ఈరోజు అమూబా రియాజ్ అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ రియాజ్ సంస్థ రక్తదాన క్యాంప్ను నిర్వహించింది. కింగ్ ఫహద్ మెడికల్ సిటీ రియాజ్లో దీని ప్రెసిడెంట్ డాక్టర్ అజ్మీ మరియు వాళ్ళ మొత్తం టీంతో సహా ఈరోజు చాలా ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి రక్తాన్ని దానం చేశారు. కల్చరల్ ఇన్ఛార్జ్ జహీర్ బేగ్ వారి ఆధ్వర్యంలో రక్తదాన క్యాంప్ నడిచింది.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మొహమ్మద్ షమ్స్. ఈరోజు అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ ఓల్డ్ బాయ్స్ అసోసియేషన్ అని ఈ సంస్థ రియాద్లో ఉన్నది. వీళ్ళు రక్తదాన క్యాంపు ఇవాళ ఆర్గనైజ్ చేశారు. ఇందులో అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ కల్చరల్ ఇన్ఛార్జ్ మన జహీర్ బేగ్ గారు నిర్మల్ నుంచి, మన నిర్మల్ డిస్ట్రిక్ట్ నుంచి నివాసి హైదరాబాద్ లో ఉంటున్నారు. వాళ్ళు పెద్ద ఎత్తున ఈరోజు రక్తదానం క్యాంప్ ని నిర్వహించి వేరే ప్రాణాలకు కాపాడినట్టు ఒక మానవ సేవ మాధవ సేవను నిరూపించుకున్నారు. ఈ రోజు నేను PNS news ద్వారా మీకు తెలియజేయడం అంటే స్పెషల్ గా రక్తదానాన్ని ఇవ్వండి, మనుషుల ప్రాణాన్ని కాపాడండి. నేను వీళ్ళందరికీ మా PNS news ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్ కంగ్రాచులేషన్స్, आप लोगों ने बहुत अच्छा काम किया. తెలుగు రాదు మా సార్కి కానీ కొంచెం Urdu में बोल दीजिए आप हमारे PNS news को.
Thank you, thank you. नहीं, हम जो है PNS news के बहुत शुक्रगुजार हैं। We are thankful to PNS News, so they are covering our Amuba blood donation drive. Hope we do much better than this in our future. Thank you so much.
మాతోటి మన షబీర్ గారు కూడా ఉన్నాడు ఇక్కడ. ఈ కింగ్ ఫహద్ మెడికల్ సిటీలో ఈయన ఎంప్లాయీ, ఇక్కడనే పనిచేస్తారు. ఈయన కూడా చాలా సహాయపడుతూ ఉంటారు. మా తెలంగాణ NRI forum active member. ఈ రోజు ఈయన డెక్కన్ డిలైట్ హోటల్ నడుపుతున్నారు. ఈ రోజు లంచ్ కూడా బాగానే మస్తు బిర్యానీ కూడా తినిపించారు మాకు. Thank you very much sir. చెప్పండి మీరు కొంచెం.
First of all PNS news Shams భాయ్కి మా ధన్యవాదాలు, మీరు కవర్ చేస్తున్నారు, thank you. ఈ రక్తదానం అనేది చాలా గొప్ప పని. ఇది మ్యానుఫ్యాక్చర్ కాదు, కంపెనీ ఉండదు దీన్ని. కానీ ఇది ఇట్లనే మనం ఆర్గనైజ్ చేసి బ్లడ్ డొనేట్ చేస్తే మనం మనుషులది ప్రాణం కాపాడతాం. ఎమర్జెన్సీలో ఇప్పుడు కావాలంటే ప్రొడక్షన్ లేదు, ఇది ప్రొడక్షన్ కాదు. అయితే ఇటువంటి క్యాంపుల ద్వారా, సంస్థల ద్వారా మాకు బ్లడ్ డొనేట్ చేసి మేము ఒక మంచి కాజ్ ని చేస్తున్నారు.
సంస్థల ద్వారా
దీనికి Aligarh Muslim University old boy association ద్వారా ఇవాళ King Fahad Medical City Riyadh Saudi అరేబియాలో శుక్రవారం నాడు 27 సెప్టెంబర్ 2024లో మేము ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేశారు. ఈ మన జహీర్ భాయ్ ఆధ్వర్యంలో ఇది బ్లడ్ డొనేషన్ క్యాంప్ చాలా గొప్పగా జరిగింది.
నడిచింది
దాదాపు 80 మంది దాకా, 80 నుంచి 90 మంది దాకా బ్లడ్ డొనేట్ చేశారు. దీన్ని అముబా రియాద్ ప్రెసిడెంట్ ఇనాముల్లా, డాక్టర్ ఇనాముల్లా గారు చాలా హెల్పింగ్ నేచర్ పర్సన్. వాళ్ళ కోషిష్తో, వాళ్ళ కృషితో, మన జహీర్ భాయ్ కృషితో ఈ సక్సెస్ఫుల్ గా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది.
వాళ్ళ కృషితో జరిగింది.
Thank you again PNS News Shams Bhai.
Thank you very much, thank you very much, thank you very much.